అభివృద్ధి పేరుతో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారని ఈ పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిందని వైసీపీ ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఆరోపించారు ఈ సందర్భంగా కాకినాడ రూరల్ మండలం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాత్రికేయ సమావేశంలో కన్నబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనేక విమర్శలు చేశారని మరో శ్రీలంక అంటూ ఎల్లో మీడియా ద్వారా ఎన్నో ప్రచారాలు చేశారని గుర్తు చేశారు తెచ్చిన అప్పులను కూడా పేదలకు అందకుండా అమరావతి అభివృద్ధి పేరుతో కట్టుకథలు చెబుతున్నారని అన్నారు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా అమరావతి అభివృద్ధి ఉందని ఇంకా తుప్పలను కొడుతూనే ఉన్నారని తోడుతూనే ఉన్నారని అన్నారు పేదలకు సహాయం చేసేది వారి స్థితిగతులు తెలుసుకొని ముందుకు వెళ్లేది ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని ఆయన అన్నారు చిత్రం ఏంటంటే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఆయన చేస్తున్న అప్పులు చాలా ఆశ్చర్యపారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో విపరీతంగా అప్పులు చేస్తున్నారు దానివల్ల ఇది అప్పులు ఆంధ్రప్రదేశ్ అయిపోతుంది దానివల్ల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుందని గనుగోలు పెట్టారు ఒక ప్రచారం లాగా ప్రచారం చేశారు ఎంత ప్రచారం అంటే ఎన్నికల ముందుకు వచ్చేసరికి ఎవడెవరినో తీసుకురావడం ఆ మీడియాలో సొంత మీడియాలో వాళ్ళకి మద్దతు ఇచ్చే మీడియాలో ఎకనమిషన్లని యాదని ఇదని రకరకాల ప్రచారం లక్షలాది కోట్లు అప్పు చేసినట్టుగా ఈ రాష్ట్రాన్ని ముంచేసినట్టుగా చెప్తూ ఉండేవారు ఈ రాష్ట్రాన్ని శీలంగా చేస్తున్నాడని పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చేవారు ఇవాళ చూస్తే పరిస్థితి ఏంటంటే పద్దెనిమిది నెలల కాలం అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఇప్పటికీ రెండు లక్షల అరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కోట్లు అప్పు చేశారు రెండు లక్షల అరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కోట్లు సగటున ప్రతిరోజు ఇంచుమించుగా ఐదు వందల కోట్లు అప్పు చేస్తారు ఇది ఆయన సీనియారిటీ ఇది ఆయన పరిపాలన దక్షత ఇది ఆయన గొప్పతనం అంతకుముందు జగన్ గారేమో అప్పులు చేస్తూ ఉంటే ఏం రాసేవారంటే జగన్ అప్పు చేస్తే శాపం అదే ఇప్పుడు చంద్రబాబు అప్పు చేస్తే రాష్ట్రానికి వరం ఇది వాళ్ళ సొంత మీడియాలోనూ వాళ్ళ సొంత ప్రచారంలోని పాకాలు అనుకుంటూ ఉంది వాళ్ళు చాలా ఆశ్చర్యంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదేళ్ల కాలంలో రెండేళ్ళు కోవిడ్ భయంకరమైన పరిస్థితులు ప్రపంచం ఇప్పుడు చూడని పరిస్థితులన్నీ చూసాం అయినా కూడా పథకాలు ఆగలేదు పేదలకు ఇస్తానన్న మాట తప్పలేదు మరో పక్కన వైద్యపరంగా ఆదుకునే కార్యక్రమాన్ని ఆపలేదు ఇన్ని చేసి నేరుగా డీబీటీ కింద తప్పులు ఇచ్చారు దానికోసం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సపోర్టివ్గా అప్పు చేస్తే ఆ రోజు ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తారని మరి ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు చేస్తున్న అప్పులు చూసి ఏం చెప్పాలి మీ గోబెల్స్ ప్రచారానికి ఏ పేరు పెట్టాలి ఆ రోజు ఏమేమి మాట్లాడేదంటే రాష్ట్రం శ్రీలంక అవుతుంది ఏప్రిల్ ఐదో తేదీ రెండు వేల ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ రాష్ట్రాన్ని శ్రీలంకగా ప్రకటిస్తారేమో అదే సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండు ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై రెండు స్టేట్మెంట్ మేలుకోపోతే మనకు శ్రీలంక గతే ఈనాడులో కట్టణాలు శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కోత వేటు దూరంలో ఉంది రెండు వేల ఇరవై రెండు మే పదిహేడున పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ శ్రీలంక కంటే రాష్ట్ర అప్పుడు నాలుగు రెట్లు ఇప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల్ కేశవ్ గారు అప్పులతో ఆంధ్ర పేరు మోగిస్తున్నందుకు జగన్కు అప్పురత్నాన్ని పేరు పెట్టాలి పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడుని పురంధరేశ్వర గారు ఆ రోజు బీజేపీ అధ్యక్షురాలు ఆమె రాగం రాష్ట్ర రుణం పదకొండు లక్షలు ఇంకెవరినో తీసుకొస్తారు వాళ్ళు ఏమో పద్నాలుగు లక్షలు అంటారు ఈవిడే రెండు వేల ఇరవై మూడులోనేమో పదకొండు లక్షలు ఉంది మళ్ళీ పన్నెండున్నర లక్షల ముప్పై అయిపోయిందని రెండు వేల ఇరవై నాలుగు ఏపీలో చెప్పింది ఇలా ఏంటంటే చెప్పిన అబద్ధం చెప్పకుండా పచ్చి అబద్ధాలని ప్రజలు అలా చెవుల్లోకి ఎక్కించి నిజంగానే ఇదేనా అప్పులు ఊపులోకి వెళ్ళిపోతుందేమో రాష్ట్రం అన్నంత దుష్ప్రచారం చేసి తీరా చూస్తే ఇవాళ ఇంత పెద్ద సంపద సృష్టికర్త ఇంత పెద్ద సీనియారిటీ ఏమైపోయినా మనకు అర్థం కాదు పోనీ తెచ్చిన తప్పులు ఏమన్నా ప్రజలకి పథకాల పేరిట అకౌంట్లో వేసేదా అంటే అది లేదు ఇంకా అమరావతిలో తుప్పులు కొడుతూనే ఉన్నారు నీళ్లు తోడుతూనే ఉన్నారు మళ్ళీ అమరావతి కోసం ప్రత్యేకమైన అప్పులు ఇవాళ ఈ ఈ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మనం చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుతూ ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు ఎక్సైజ్ బాండ్ల రూపంలో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా సమీకరిస్తాం అంటే భవిష్యత్తులో ఎక్సైజ్ ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఈ ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తారు అది కూడా మనకు చాలా ఆశ్చర్యం ఉంటుంది వడ్డీ ఎంత తెలుసా మీకు వడ్డీ రేటు నైన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అదే ఇంచుమించుగా మనం మాట్లాడుకునే భాషలో ఆ ఫైవ్ వేసు మామూలుగా మనం కార్ లోన్ తీసుకుంటే ప్రైవేట్ వాళ్ళు హౌసింగ్ లోన్ తీసుకుంటే ఆరు నుంచి ఎనిమిది శాతానికి ఇస్తారు కానీ మన ప్రభుత్వానికి ఉన్న పరపతి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఉన్న పరపతికి నైన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ వడ్డీకి అప్పు తెచ్చుకుంటాం ఇదే విధంగా గతంలో ఏపీ బ్యాబ్రేజెస్ కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకురావాల్సిన ఒక ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగితే అసలు ఏదో మహాపరాధం జరిగిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన చేతగాదని ముఖ్యాంశాలు మరోసారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా తొలి పాట ప్రోమో విడుదల శ్రీపాద శ్రీ వల్లభ క్షేత్రాన్ని సందర్శించిన దర్శకుడు హరీష్ శంకర్ క్రైస్తవ ఆస్తుల పరిరక్షణకు ప్రభుత్వం నిధులు సక్రమంగా అందే విధంగా కృషి క్రిస్టియన్ మైనార్టీ పీఎం పదిహేను సూత్రాల పర్యవేక్షణ మెంబర్ దూదిపాల్ శ్రీనివాస్ అభివృద్ధి పేరుతో రాష్ట్రాన్ని తాకట్టు పెడుతోన్న కూటమి ప్రభుత్వం ఈ పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిందని ఆరోపించిన వైసీపీ ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ మాజీ మంత్రి కులసాల కన్నబాబు ఈనాటి వార్తల ఇందటతో సమాప్తం తిరిగి వచ్చే బ్రిటన్లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం